అలా చేస్తే మనం అనుకున్న రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది సార్. కానీ ఇలాంటి పరిస్థితి రావడానికి ఇంట్లో అనుకూలించిన పరిస్థితులు సార్. ఇలాంటి పరిస్థితులను మామూలు మనుషులుగా మార్చలేం, కానీ మనకున్న అధికారంతో మార్చగలం సార్. సార్, ఇంతవరకు మన డిపార్ట్మెంట్లో చాలా కేదర్లు ఉన్నాయి sir. Home guard, constable, head constable, ASI, SI, CI, DSP, DGP, home minister ఇలా ఎందరో ఉన్నారు సార్. కానీ ఇలాంటి వ్యవస్థలో ఉన్న మనుషుల్లో ఒక్క మనిషినైనా మార్చగలుగుతున్నామా సార్? మార్చలేకపోతున్నాం సార్. కానీ ఇవన్నీ మార్చడానికి ఏ వ్యవస్థలో అయినా పనిచేసే నాయకుడు వస్తాడా? రాడు సార్, రాలేడు కూడా. కానీ మనల్ని పుట్టించిన భగవంతుడే మార్చాలి సార్. మార్చకపోతే నేను చచ్చి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నా ఆత్మతో ఆ దేవుడిని నా స్టేషన్లో నాలుగు గోడల మధ్య బంధిస్తాను సార్. ఇది నాకు చట్టం విధించిన విధి కాదు సార్. నా రక్తంలో రగులుతున్న కలియుగ మార్పు సార్, మార్పు సార్, మార్పు సార్, మార్పు సార్.
అర్జున్, ఈ ఊరికి వచ్చే ముందుగా పోలీస్ స్టోరీ సినిమా చూశాను. అందులో హీరోలాగా ఇంట్రడక్షన్ ఇద్దాం అనుకున్నాను, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. కానీ ఆ అవకాశం నీకు డిపార్ట్మెంట్ రూపంలో వచ్చింది. Now get ready for the exciting police movie.